హుస్సేన్ సాగర్ ట్యాంక్ బండ్ ప్రాంతంలో నిమజ్జనం ఎలా జరుగుతుంది, ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఇక్కడ భక్తులతో కూడా మనం మాట్లాడదాం, వాళ్ళ రియాక్షన్ కూడా తెలుసుకుందాం. ఎలా ఉందండి, ఎలా ఉంది నిమజ్జన ఏర్పాట్లు, ఎలా ఉంది?
చాలా బాగుందండి. Thanks to GHMC workers. చాలా కష్టపడుతున్నారు 3-4 డేస్ నుంచి. లైక్ ఆడ్ డేస్లో విసర్జనం జరుగుతుంది. సో నేను ఒక రెసిడెంట్, నేను ఇంట్లో స్థాపిస్తాను. సో 11 డేస్ మేము జరుపుకుంటాము. సో చాలా చాలా బాగుంది. అండ్ మేము కూడా ఇప్పుడు జస్ట్ ఇందాకనే నేను నా ఇంటి వినాయకుడిని నిమజ్జనం చేయడం జరిగింది. సో వినాయకుడిది ఒకటి చాలా భక్తికరమైన విషయం. హైదరాబాద్లో చాలా మనము సందడిగా చాలా భక్తితోని మనం జరుపుకుంటాము.
మీరు ఏ విగ్రహం పెట్టారండి, ఎంత ఫీట్ విగ్రహం పెట్టారు?
మేము చిన్న ఒక 1.5 ఫీట్ విగ్రహం పెట్టామండి. సో మాకు చాలా కోరికలు ఉంటాయి. సో వినాయకుడు ఎంత స్పెషల్ అంటే, ఎస్పెషల్లీ మేము మరాఠీ కమ్యూనిటీ నుంచి వచ్చాము. హైదరాబాద్ నుంచి, హైదరాబాద్లో గత 75 ఇయర్స్ నుంచి మేము సెలబ్రేట్ చేస్తున్నాము. మా తాత ముత్తాత మా బాబాయ్ వాళ్ళు, సో మా న్యూ జనరేషన్. సో చాలా మంచిది, చాలా it's a very blissful feeling అండి.
మీరు ఒక విగ్రహాన్ని ఇంట్లో నుంచి తీసుకొచ్చి ఇక్కడ నిమజ్జనం చేసే వరకు కూడా ఎలాంటి ఇబ్బందులను ఎదుర్కొన్నారా? ఎలా ఉంది ఇక్కడ ఏర్పాట్లు కానీ, వచ్చే మార్గం కానీ, ఇక్కడ నిమజ్జనం కానీ పూర్తిగా
సో ఒక మాటలో చెప్పాలంటే 11 డేస్ పూజ చేస్తాం, ఒక కైండ్ ఆఫ్ అటాచ్మెంట్ అయిపోతుంది గణేశునితోని. సో అది కళ్ళలో నుంచి నీళ్ళు వస్తాయి అన్నమాట. సో లాస్ట్ మూమెంట్స్ మేము లాస్ట్ ఒక 11 డేస్ ఆరతి చేస్తాం కదా, ఇక్కడ క్రేన్కి వచ్చినా కూడా మేము ఒక లాస్ట్ ఆరతి చేసుకొని మా మనసులో ఏమున్నాయి అవన్నీ కోరికలు మేము దేవునికి అడుగుతాము. And we just pray for our well being and also Hyderabad ఇంకా తెలంగాణ మంచిగా ఉండాలని.
ఎలా ఉంటుంది అంటే దాదాపు 11 రోజులు 10 రోజులు పైగా మీరు ఇంట్లో ఉంచి పూజ చేసిన విగ్రహాన్ని నిమజ్జనం చేసేటప్పుడు ఎమోషనల్ గా మన మధ్య ఉన్న ఒక వ్యక్తి మిస్ అవుతున్నట్టు అనిపిస్తుంది.
Yeah, exactly, because 11 days మేము చాలా పూజిస్తాం కదా.
Yes,
సో వినాయకుడు ఒక మా ఒక ఫ్యామిలీ మెంబర్ లాంటోడు. అతను మన ఇంటికి వచ్చి 11 డేస్ ఒక గెస్ట్ లాగా ఉండి, సో ఒక అటాచ్మెంట్ అయిపోతుంది. మళ్ళీ వెళ్ళేటప్పుడు ఒక బాధగా అయితే డెఫినెట్గా ఉంటుంది. But at the same time ఒక సామెత ఉంది కదా, ఏది బిగిన్ అవుతుందో అది ఎండ్ అవుతుంది. సో గణేష్ ఫెస్టివల్ కూడా ఎండ్ అయింది, బాధాకరమైన విషయం, but it's also new hope, new beginning for future అన్నమాట.
మీరు ఎలా తీసుకొచ్చారు విగ్రహం వచ్చేటప్పుడు? ఇక్కడ
మేము చిన్న విగ్రహం బైక్లో తీసుకొచ్చామండి.
బైక్ లో తీసుకొచ్చారు.
బైక్ లాస్ట్ ఇయర్ నేను కార్లో తీసుకొచ్చాను. But like I don't want to disturb, traffic చాలా ఉంటుంది అండ్ పొల్యూషన్ కూడా అవుతుంది కాబట్టి సో నేను జస్ట్ ఒక బైక్ నుంచి ట్రావెల్ చేస్తున్నాను.
ఇక్కడికి వచ్చిన తర్వాత మీ విగ్రహాన్ని తీసుకుని ఎలాగండి, ఎలా జరిగింది ప్రాసెస్, ఎలా జరిగింది ఇక్కడ?
సో ప్రాసెస్ ఏం లేదు, జస్ట్ క్రేన్ మనం స్పాట్ చేయాలి. ఇట్లాంటి చిన్న చిన్న క్రేన్స్ ఉంటాయి. సో ఈ క్రేన్లో మనము మన చిన్న విగ్రహం కానీ ఒక half feet, 1 feet, 2 feet, 3 feet, almost 5 feet వరకు మేము ఈ క్రేన్లో, ఇది డొమెస్టిక్ క్రేన్. పెద్ద విగ్రహాలు వాళ్ళ క్రేన్ డిఫరెంట్ ఉంటుంది. సో హైదరాబాద్లో ఆల్ కమ్యూనిటీస్ ఉంటారు, లైక్ మార్వాడీస్, మరాఠీ, సింధీ, Telugu, obviously Telugu majority population కాబట్టి అందరూ సెలబ్రేట్ చేస్తారు. అండ్ ఇంట్లో ఉన్న ఎస్పెషల్లీ రెసిడెన్షియల్ వాళ్ళు ఈ ప్రిఫర్ చేస్తారు క్రేన్. సో ఇది it's a very best option మాకు, మా వినాయకునికి మేము ప్రత్యక్షంగా. అండ్ క్రేన్ సిబ్బందులు కూడా GHMC, I'm very grateful and thankful to the arrangements done by the
last year కి ఈ సంవత్సరానికి ఏమైనా డిఫరెన్స్ గమనించారా ఏర్పాట్ల విషయంలో కానీ?
ఏర్పాటు బెటర్ అయింది, ఆబ్వియస్గా బెటర్ అయింది. క్రేన్ సర్వీసెస్ కూడా చాలా బెటర్ అయింది. ఇంకా ట్రాఫిక్ కూడా చాలా మేనేజ్ చేస్తున్నారు. So very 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 kudos to GHMC and Telangana government for arranging a best service and the best facilities for the citizens. భక్తులకి చాలా మంచి సర్వీసెస్, చాలా ఏమంటారు ఫెసిలిటీస్ ఇస్తున్నారు. వాటర్ ఫెసిలిటీ కూడా హెచ్ఎండబ్ల్యూ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఏవైతే తాగనికి నీళ్ళు ఉంటాయో, ఇక ప్రసాదం అయితే ఇక్కడ వస్తే ప్రసాదం. సో వినాయకునికి 11 డేస్ మనకు ఫుడ్ గురించి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. సో వినాయకుడే మనకు ప్రసాదంతో మన కడుపు నిండా మనకు భోజనం పెడతారు, ఇంకా మనకు ఆశీర్వాదాలు కూడా ఇస్తారు. I being a software engineer, I truly believe in Ganesha, Lord Ganesha is power.
ఎలా ఎంజాయ్ చేశారు మొత్తం ఈ నవరాత్రుల వేడుకలంతా కూడా ఎలా ఎంజాయ్ చేశారు?
చాలా ఎంజాయ్ చేస్తాము. సో it is so మేము భక్తి సాంగ్స్ పెట్టుకుంటాము, తెలుగు సాంగ్స్ పెట్టుకుంటాం. బేసిక్గా ఎన్టీఆర్, చిరంజీవి గారు వీళ్ళ సాంగ్స్ విని, నాగార్జున గారు, వెంకటేష్ గారు వీళ్ళ సాంగ్స్ పెడతాము. At the same time Marathi songs కూడా పెడతాము. సో ఇది చాలా మంచి festival and for all the communities. Especially మేము మహారాష్ట్రలో నుంచి వచ్చాం కాబట్టి మేము ముంబై గణేష్ ఫెస్టివల్ కూడా ఫాలో చేస్తాము. సో ముంబైలో కూడా చాలా సేమ్ ఇట్లానే చేస్తారు ముంబైలో కూడా. So that's the special thing about Ganesh Chaturthi.
Right, మరి చెప్పండి బై బై గణేష్ అని ఇంకా.
సో చాలా like from the heart of the it's a sorry feeling, but thank you Lord Ganesha for very wonderful memories for 11 days being with us and showering your blessings and ushering and taking care of every individual in India. So చాలా పెద్ద ఫెస్టివల్ కాబట్టి సౌత్ ఇండియాలో అందరు చేస్తారు, నార్త్ ఇండియాలో కూడా చేస్తారు. So I only pray and wish that Lord Ganesha అందరికీ మంచిగా పెట్టాలి అందరికీ. And Lord Ganesha is also is god of wisdom, knowledge. So Hyderabad knowledge capital కాబట్టి I also pray and wish that our economy, our budget and all the software engineers jobs మంచిగా ఉండాలి. ప్రస్తుతానికి అన్ఎంప్లాయ్మెంట్ చాలా ఉంది. So Ganesha should bless us with his powers. All should be employed, economy should be recovered, all Indians should be happy. That's my only wish. Thank you అండి, thank you for this.
Thank you so much. చూస్తున్నాం మనం చిన్న విగ్రహాలు ఇంట్లో పూజలు నిర్వహించి ఆ తర్వాత తీసుకొచ్చి ఇక్కడ నిమజ్జనం చేస్తే ఎంత ఆనందపడుతున్నారో భక్తులు వారి మాటల్లోనే విన్నాము. Seshu ABP Desam, tank bund, Hyderabad.